నాగోల్ పరిధి బండ్లగూడ ఆనంద్ నగర్లోని గోపాలకృష్ణపురం స్ట్రీట్ నెంబర్ వన్లో గల బాబా ధ్యాన మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు గురువారం నాడు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం నుండి విశేషమైన పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం మాడవీధుల్లో పల్లకి ఊరేగింపు, కాలనీ మహిళలు, పిల్లలు నృత్యాలతో భజనలతో కనుల పండుగగా నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల నుండి ఇంతే ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరుపుతున్నామని అన్నారు. కాగా ఈసారి ప్రత్యేకంగా అష్టోత్తర శతక కలశాభిషేకం అంటే నూట ఎనిమిది కలశాలలో సుగంధ ద్రవ్యాలు ఉంచి వాటిని విఘ్నేశ్వర పూజ చేసి ఆవాహనం చేసుకొని ఆ కళాశాలలో ఉన్న జలంతో బాబావారికి అభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా మొదటిసారి గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా బాబావారి పల్లకి ఊరేగింపు నిర్వహించామని అన్నారు. దాదాపుగా అన్నదాన కార్యక్రమంలో ఐదు వందల మందికి పైగా భక్తులు, కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నట్లు తెలిపారు. ఆ బాబావారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్చకులు శ్రీనివాస శర్మ, రాజ్యలక్ష్మి, ఆలయ కమిటీ సభ్యులు నాగేశ్వరరావు, రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి, ప్రమీల, జానకి, శారద, మహిళలు, పిల్లలు, కాలనీ వాసులు, ఇతర కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం బయటికి వెళ్ళాలి.
అక్షయలింగ దిమిత దిమిత దిమి దిమి గిట గిటతో దిమిత దిమిత దిమి దిమి గిట గిట తోం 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 తరి గిట గిట తరి గిట తోం మతంగ ముని వర వందిత ఈశా మతంగ ముని వర
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఈనాటి గురు పౌర్ణమి సందర్భంగా మనం ఉదయం అష్ట
అష్టోత్తర శత కలశాభిషేకం.
అష్టోత్తర శతక అష్టోత్తర శతకల్ శతకళ కలశాభిష్టోత్తర కలశాభిషేకం చేసుకోవటం జరిగింది. మన గణేష్ మహారాజుని స్మరించుకొని మొదట, తర్వాత అష్టోత్తర శత కలశాభిషేకాన్ని మొత్తం సుగంధ ద్రవ్యాలతో నింపుకొని వాటికి ఆవాహయామం చేసుకొని తర్వాత వాటి ద్వారా ఆ జలమును బాబాకి ఇవాళ అభిషేకం చేయటం జరిగింది. అది ఈసారి ప్రత్యేకత. అష్టోత్తర శత కలశాభిషేకం చేసుకోవటం అన్నది చాలా ప్రత్యేకమైనటువంటి ఇది. అలాగే ఈసారి కూడా మనం ఈసారి సాయంత్రం ఇప్పుడు ఆరున్నర ఆరు ఏడింటి కాడి నుంచి మన మాడ వీధుల్లో మన బాబాని పల్లకోత్సవం జరపడం అన్నది ఈసారి యొక్క ప్రత్యేకత. కాబట్టి అందరూ ఎంతో ఉల్లాసంగా భక్తితో ఉదయం జరుపుకోవడం జరుపుకోవడం జరిగింది. తదనుగుణంగా కంటిన్యూస్గా ఇప్పుడు ఈ యొక్క పల్లకోత్సవంలో పాల్గొనడానికి అందరు భక్తులు అందరూ రావటం జరిగింది. సో కాబట్టి అందరూ ఇప్పుడు బాబాను స్మరించుకొని ఒకసారి సత్ మహారాజ్ కే సద్గురు సాయినాథ్ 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 మహారాజ్ కే.
సరిగ్గా సరిగ్గా మధ్యలో సరిగ్గా పెట్టండి.
సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి
కొట్టేసేయాలి. కర్పూరం పక్కన పెట్టి కాయ కొట్టు.
Look here. వెనకకు రా, నా ఏమంటారా సార్, వెనకకు రండి, నా వెనక రండి, వెనకకు రండి ఇట్లా.
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః.
ఆ, పోతాం తీయ. మాది video V T V channel, V T V Telangana.
ఏ టీవీ? వియా? వేయండి అంకుల్.
ఎస్, రెగ్యులర్ వస్తా కానీ నేను దిమాగ్ లేదు. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తాం, మూర్ఖులు ఉంటారు అట్లా. ఆ, ఆగాలి. ఆడు వీరమతస్తుడు ఉన్నట్టున్నాడు.
మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నా.
ఆ, నేర్చుకోవాలి. అయ్యో, అయ్యో, తెలియదు ఇక. ఎంత దూరం పోతుంది? ఇక్కడ
గంట అంట.
ఎలా రౌండ్
రౌండ్ నాలుగు.
నాలుగు వీధులు. తెల్లవారు తీసిన వీడియో పెట్టాలి.
సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో
ఏ పాండురంగడు కరుణామయుడు సాయి. సాయి శరణం బాబా శరణ శరణం, సాయి శరణం బాబా శరణ శరణం. గంగా యమున సంగమం సమానం, ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి. అవతారం నీలో సృష్టి వ్యవహారం, మూర్తి రూపా ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శయ ముక్తికి మార్గం చూపుమయా. కపిని వస్త్రము ధరించి భుజము భుజోలి తగి.
విజయలక్ష్మి, ప్రమీల మేడం.
బాయ్. ఇక్కడ ఉన్నాను రా, ఇక్కడ.
ఒక ఫోటో మంచిది కొట్టు జరా.
బాయ్. ఇప్పుడు.
One start start.
ఈసారి ఈ గురు పౌర్ణమి మహోత్సవ సందర్భంగా ఈ బాబా ధ్యాన మందిరంలో ఉదయం నుంచి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు బిగినటువంటి ఈ కార్యక్రమంలో అష్ట శత కలశాభిషేకములు జరిపించి వాటిలో మన వాటికి ఆవాహనం చేసుకొని గణపతి పూజ చేసుకొని అష్టావ శత కలశాభిషేకంలో ఈ కార్యక్రమం దాదాపు తొమ్మిది తొమ్మిది బావు దాకా జరగటం జరిగింది. తరువాత తొమ్మిదింటి కాడి నుంచి ఆ అష్టాదశ కలశాభిషేకంలో జ ఉన్నటువంటి ఆ జలముతో మళ్ళీ ఆ జలము తీసుకొచ్చి బాబాకి అభిషేకం చేయటం జరిగింది. అందులో ఎంతో మంది భక్తులు ఈసారి దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల మంది భక్తులు పాల్గొనటం జరిగింది.
అభిషేకం చేసి ఆ కలశాభిషేకంతో బాబాకి అభిషేకం చేసి తర్వాత హారతి జరిగి తర్వాత అన్నాభిషేకం జరిగింది. అది అయిపోయిన తరువాత సాయంత్రం ఆరున్నరకి ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఆరున్నరకి పల్లకీ ఉత్సవం మాడవీధుల్లో, ఈ బాబా ధ్యాన మందిరం చుట్టూ ఉన్నటువంటి మాడవీధుల్లో బాబా పల్లకోత్సవం జరిగింది. ఎంతోమంది భక్తులు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కాలనీ వాసులు, మా కమిటీ సభ్యులు అందరూ ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో చేశారు. దీనికి పూజారి గారు అయినటువంటి శ్రీనివాస్ శర్మ గారు కూడా ఎంతో భక్తితో ఈ కార్యక్రమాన్ని చేయటంతో మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడే పల్లకి ఉత్సవం ముగించుకొని బాబాకి హారతి ఇచ్చేసి ముగింపు చేయటం అన్నది జరిగిపోయింది. ఇది ఈ సంవత్సరం యొక్క బాబా మన యొక్క ముగింపు అన్నమాట. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి జై. ఎంతో మంది భక్తులు పోయినసారి ఏమో బాబా అన్నద అన్న అన్నాభిషేకం చేయటం జరిగింది. ఈసారేమో అష్టద అష్టాస్తర శత కలశాభిషేకంలో పాల్గొని వచ్చిన వాళ్ళకి మధ్యాహ్నం బాబా ప్రసాదం అన్నదానం చేపించడం జరిగింది. ఇప్పుడు సాయంత్రం అల్పాహారం కూడా చేయటం జరుగుతుంది. అందరికీ అవి ప్రొవైడ్ చేసి అందరినీ ఎంతో భక్తి తత్వంలో ముంచి తేల్చినటువంటి మా కమిటీ సభ్యులు ప్లస్ పూజారి వాళ్ళ యొక్క ఎంతో ఇంపార్టెన్స్ ఉంది ఈ కార్యక్రమంలో. జై సాయిరాం.
మా బాబా గారి గుడిలో ఆ, మనస్ఫూర్తిగా ఏం ఏం కోరుకుంటే అది అవుతుంది. మా బాబా గారికి అంతా మహత్యం ఉంది. ఇది మేము అదే కోరుకుంటున్నాము. బాగా సెలబ్రేట్ చేసుకున్నాము దీన్ని.
నా సుమారు టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. మేము ఇప్పుడున్న అందరం కలిసి, ఇంకా ఇద్దరు మెంబర్స్ ఉన్నారు. ఆ సడన్ గా వచ్చింది థాట్, బాబా గారిది చెయ్య విగ్రహం ప్రతిష్ట చెయ్యాలి అని చెప్పి. ఆ, ఎంతో మనస్ఫూర్తిగా కమిటెడ్ గా మాకన్నీ అనుకున్నట్లుగా ఆ రోజుల్లో వాస్తు శిల్పి దొరకటం, ఆ మంచి ఇది కట్టే మేస్త్రి దొరకటం, ఏ అన్ని సజావుగా అయిపోయాయి. ఆ మేడం అన్నట్టు మేము ఏం కోరుకున్నా కూడా అది అప్పటికప్పుడు అవ్వకపోయినా కూడా అది ఖచ్చితంగా అవుతుంది. మాకు అది అనుభవం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అదే చెప్పారు, మాకు ఇక్కడికి వస్తే ఎంతో మనశ్శాంతిగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మేము పల్లకి ఉత్సవం చేసాము.
అలా మాడవీధుల్లో ఫస్ట్ టైం.
కార్యక్రమం చాలా అద్భుతంగా అయిందండి ఈరోజు. అనుకున్న దానికంటే స్వామి దయ వల్ల చాలా మంచిగా అయింది.
వచ్చిన భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు మీరు చేస్తున్నారు?
ఏర్పాట్లు మధ్యాహ్నం భోజనాలు అయింది. ఇప్పుడు అల్పాహారము ఏర్పాటు చేశాము.
గుడికి మొదటిసారిగా ఇవాళే రావడం. అయితే మాకు అదృష్టం ఏంటంటే మేము ఏ కాలనీలో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు ఊళ్ళు తిరిగి వచ్చాం. ఇప్పుడు కూడా ఇక్కడే ఉంటున్నాం, ఆ, సా- సాయి రాఘవేంద్ర కాలనీలో. అక్కడ కూడా మాకు బాబా గుడి ఉంది. ఎప్పుడు ఆ గుడికి వెళ్తుంటాం కానీ ఎప్పుడు డిమార్ట్కి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఈ రోజు బాబా ఈ గుడికి మమ్మల్ని రప్పించుకున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఈ పల్లకి సేవ, ఈ ప్రసాద వితరణ, ఈ మెయింటెనెన్స్ అంతా మేనేజ్మెంట్ చాలా బాగుంది. చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు వ్యాస పౌర్ణిమ అంటే గురు పౌర్ణిమ. సద్గురుదేవుల యొక్క గురు ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈరోజు బండ్లగూడ అలాగే గోపాలకృష్ణాపురం స్ట్రీట్ నెంబర్ వన్లో ఉన్న సాయి మందిరంలో ఈరోజు అష్టోత్తర శత కలశాభిషేకం జరిగింది. దివ్య వైభవమాగంగా జనాలతో వారి అభిషేకం జరిగింది. కనుక భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన పాల్గొన్నారు. వాళ్ళు భక్తుల యొక్క బాధల్ని తీర్చే దైవం సద్గురు సాయినాథం. ఈ సాయిబాబా వారికి ఎన్నో విధి రకాలమైన ఇక్కడ చాలా కారణాలు జరిగాయి. అంటే అందరి భక్తిని మెచ్చి అతని కోరికలు తీర్చేవాడు సత్య షిరిడి సాయిబాబా వారు. కావున యాభై మంది భక్తులు ఇక్కడ విచ్చేసి తీర్థ ప్రసాదాలు తీసుకొని ప్రతి గురువారం ఇక్కడ మర్చిపోకుండా నిత్యాన్నదానంగా ప్రతి గురువారం జరుగుతుంది ఇక్కడ. అలాగే అన్నప్రసాద వితరణ గురు పౌర్ణమి నాడు, అలాగే వార్షికోత్సవ మహోత్సవ నాడు కూడా దివ్యోగ అంటే దివ్యోగ దేదీప్యమానంగా ఈ సాయిబాబా వారికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే కిందసారి అన్నాభిషేకం జరిగింది. ఈసారి అష్టోత్తర శత కలశాభిషేకం అంటే నూట ఎనిమిది సుగంధ ద్రవ్యాలతో నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరిగింది. ఈ రోజున జరి జరిపించుకోవడం అతను విశేషంగా భావించి భక్తులు అందరూ తమ కృపాపాత్రులు అయ్యున్నారని మనసా వాచా కర్మణ వాళ్ళ యొక్క స్థితిని కాబట్టి వాళ్ళ యొక్క వైభోగంగా దేదీప్యంగా వెలిగిపోయింది ఈ సాయిబాబా గుడి. కావున ఇలాగే కమిటీ సభ్యులందరూ అందరూ సహకరించి, నాకు కూడా సహకరించి, భక్తులకి సహకరించి ఎల్లవేళలా ఈ దైవంలో అంటే ఈ దే దేవాలయంలో, దేవాలయం అనుకోండి, మందిరమైనా దేవాలయమైనా ఇదే కాబట్టి సద్గురు సాయినాథ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కర్మణ మేము పాలు పంచుకుంటున్నాం. ఇట్లు ఆలయ అర్చకులు ముక్కవల్లి శ్రీనివాస్ శర్మ, రాజలక్ష్మి దంపతులు.